మార్నింగ్ మనం ఒక గ్లాసు పాలు ఒక బన్ను తింటే కడుపు ఫుల్ అయిపోతుందండి మనకు. ఈవినింగ్ ఈ buns స్నాక్గానే తినేయచ్చండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ buns అయితే, అంత బాగుంటాయండి. పిల్లలైతే ఈ buns ఒకసారి టేస్ట్ చేసినారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి, అంత టేస్ట్గా ఉంటాయండి ఈ buns. చేయడం కూడా చాలా తేలికగా చేయొచ్చండి ఈ buns అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. అది breakfast గాను ఈవినింగ్ స్నాక్ ఐటమ్ కానీ ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇంకా ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక ఐదు స్పూన్ల పంచదార అయితే వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీన్ని పౌడర్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల మైదా పిండి అయితే వేసుకోవాలి. ఇంకా రెండు కప్పుల మైదా పిండి, ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక half teaspoon baking powder అండి. ఇంకా ఒక పావు టీ స్పూన్ వంట సోడా. ఇంకా ముందుగానైతే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ షుగర్ పౌడర్ను కూడా ఈ మైదా పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ మైదా పిండి, షుగర్ పౌడర్ అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ నేను మైదా అయితే తీసుకున్నానండి. మైదా ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం స్వీట్నెస్ ఉంటుందనేసి షుగర్ పౌడర్ అయితే వేసుకున్నానండి స్వీట్నెస్ కోసం. మొత్తం పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ మనం పిండిని అయితే కలిపేసుకోవాలండి. ఇంకా ఇలా పిండిని అయితే కొద్ది కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుంటూ ఇలా చపాతీ ముద్దలాగా అయితే తడిపేసుకోవాలండి. పిండిని అయితే అంతా కలిపేసుకోవాలి బాగా. ఇంకా ఇలా పిండిని అయితే soft గా తడిపేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ అయితే వేసుకొని ఈ పిండి ముద్దని బాగా కలిపేసుకోవాలి ఒకసారి.
ఆయిల్ మొత్తం ఈ పిండికి కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకున్నాక ఇంకా ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఈ పిండిని అయితే చూపిస్తున్నానండి. ఇంకా పిండి కూడా మనకు బాగా కొంచెం పొంగిందండి. టైం ఉన్న వాళ్ళైతే ఒక గంట కానీ నానపెట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నాను పిండిని అయితే. ఇంకా ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. చూడండి, ఎక్కడ ఇంకా ఇది లేకుండా క్రాక్స్ లేకుండా మనం పిండిని అయితే ఇలా బాగా రౌండ్గా చుట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీన్ని పొడిపిండి చల్లుకొని ఇంకా ఇప్పుడు ఇలా పొడిపిండి చల్లుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు పైన తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ఇంకా చేతనే ప్రెస్ చేసుకుందామండి ఇలా. ఇంకా ఇలా కొంచెం బాగా ప్రెస్ చేసుకుంటూ ఇలా అరచేతితో ఇలా బాగా పెద్దగా అనేసుకోవాలండి. ఇలా కొంచెం చేతితో బాగా ప్రెస్ చేసుకున్నాక కొంచెం కర్రతో ఇలా అనేసుకోవాలండి. చిన్నగా, మరీ గట్టిగా ఒత్తి ప్రెస్ చేయకూడదు. ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఈక్వల్గా వస్తుందనేసి ఇంకా కర్రతో అయితే అనేసుకుంటున్నానండి, చపాతీ కర్రతో. ఇంకా చాక్ తీసుకొని కట్ చేసుకుందామండి. ఇలా ఫస్ట్ మధ్యలో అయితే కట్ చేసుకోవాలి, ఇలా మిడిల్ పార్ట్ అయితే. ఇంకా ఇప్పుడు ఇంకొక సైడ్ అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా నాలుగు భాగాలుగా అయితే కట్ చేసుకున్నానండి నేను. ఇంకా వీటిని అంతా ఇలా ఒక లెవెల్గా అనేసుకుందాం ఇలా.
ఇలా చేయితో బాగా ఇలా మొత్తం సెట్ చేసుకోవాలండి. పిండి ఎక్కువ ఉంటే ఇలా మనం చేయితో ఇలా అనేసుకోవాలి. కొంచెం పొడి పిండి ఎక్కువ ఉంటే. ఇంకా ఇప్పుడు ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ముందుగానే ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా మనకు హీట్ అయింది. ఇంకా ఇప్పుడు వీటిని ఇలా ఒక్కొక్కటి నిదానంగా వేసుకోవాలి. నేను ఇంకా ఇక్కడ పిల్లల కోసం అయితే చిన్నగా అయితే షేప్లో ఒక రెండు అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఇంకా బాగా పొంగినాయండి. ఇంకా ఈ సైడ్ అంతా చూపిస్తున్నాను కదా ఇక్కడ. ఇంకా ఈ buns అయితే మనకి బాగా పొంగుతూ బాగా వస్తున్నాయండి. ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందామండి ఈ బన్స్ని అయితే. ఒకవైపు కాలిన తర్వాత అయితే ఈ buns చాలా టేస్టీగా ఉంటాయండి. టీ టైం snacks టైం కానీ మార్నింగ్ కానీ చాలా బాగా తినొచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా ఇవ్వచ్చండి ఈ buns అయితే. చూడండి, మనకు buns అయితే చాలా బాగా పొంగుతున్నాయండి. ఇంకా ఈ buns అటు ఇటు తిప్పుకుంటూ బాగా రెండు వైపులా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దీన్ని అయితే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, ఎందుకంటే లోపల వరకు మనకు బాగా కాలాలి కాబట్టి లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చూడండి, ఇంకా అటు ఇటు కాల్చుకుంటూ ఇంకా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ buns అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా మనకు ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, buns అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అచ్చం బేకరీ షాప్లో ఎలా ఉంటాయో అలానే ఉన్నాయండి. టేస్ట్ కూడా ఏమాత్రం తీసిపోదండి, సేమ్ అలానే ఉంటుంది. ఇంకా చూడండి, ఆయిల్ కూడా ఎంత వేసుకున్నానో అంతనే ఉంది. ఆయిల్ కూడా మనకు పీల్చదండి buns అయితే. ఇంకా మిగతా వాటిని కూడా సేమ్ ఇలానే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ పిల్లల కోసం అయితే ఈజీగా తినేస్తారనేసి ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి నేను. ఇంకా వాళ్ళు పెద్దగా ఉంటే కొంచెం తినడానికి కష్టంగా ఉంటుందనేసి ఇంకా ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి పిల్లల కోసం అయితే. ఇంకా మొదటగా కడాయిలో వేసుకున్నప్పుడు అయితే చిన్నగానే ఉంటాయండి. మనం తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాలు కాలే లోపల అయితే మనకు బాగా buns అయితే బాగా పొంగుతాయండి, ఉబ్బినట్లు బాగా కనిపిస్తాయి మనకు. ఇంకా ఒక వైపు అయితే బాగా కాలింది కదండి, ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం.
ఇంకా ఇలా ఇంకొక వైపు కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలండి. ఇంకా మనకు buns అయితే రెడీ అయిపోయినాయండి. ఈ buns వచ్చేసి ఉదయం పూట ఒక గ్లాసు పాలు అలాగే ఒక బన్ తిన్నా మన కడుపు అయితే నిండిపోతుందండి. ఇంకా ఈవినింగ్ స్నాక్ ఐటమ్ గాను పిల్లలు రాగానే ఇలా చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి ఈ బన్ అయితే. ఇప్పుడు నేను ఇంకా లోపల కూడా చూపిస్తాను చూడండి మీకు, లేయర్ లేయర్గా మనకు ఈ బన్ అయితే అచ్చం బేకరీ షాప్లో ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. చూడండి, ఇక్కడ పిండి లేకుండా బాగా రెండు వైపులా లోపల కూడా బాగా కాలిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఈ buns అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.